ఈ పూట కార్యస్థానము వచ్చేసరికి ఈ సమయమైనది. సఖ్యం సాప్త పదేనముచ్యతే అన్నారు పెద్దలు. నేస్తమంటే చెడిపోనిది, కష్ట సుఖాలలో తోడు నీడగా నిలిచేదే స్నేహము. అందుచేతనేగా బాబు వేలకు రాక మిత్రుడు ఒక వీసము జాగడదించలేని కాల్గాలిన పెళ్లి గోల మతిగల్తుడు వేయుచు చూడ్కునంతయు తాలిమినాలి. ఎల్లప్పుడూ వారము వంకనే తారులాడును ఉద్వేలముగా వినన్నిగుడు వీణులు చీమ చుటుక్కుమన్నచో. సీనియర్ రంగస్థ నటులు సోదరులు బల్జేపల్లి అంజిరెడ్డి గారు నన్ను ఆస్వాదిస్తూ నా కళావృద్ధిని కాంక్షిస్తూ వంద రూపాయల కానుక బహుకరించిన వారికి నా హృదయపూర్వక శతసహస్ర కళాభివందనములు.
ఆ మిత్రమా,
నేనేవేళకు రాకపోగా ఏదో గ్రామాంతరమునకు పోతూ అనుకుంటున్నయ్యా.
అందుకనే మిత్రమా దీర్ఘంగా ఆలోచిస్తుంది.
అవును,
మిత్రమా, గ్రామాంతరమున కాదు గాని గృహాంతరమున పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది మిత్రమా.
నీకు పరాభవమా
అవును మిత్రమా, చెప్పినా నవ్వుదు.
మిత్రమా? నీ పరాభవముకు నేను నవ్వుదునా?
ఆ ఊరకే అంటే మిత్రమా, నా పరాభవములకు నీవు నవ్వువనే కాదు, నా పరాభవము నీ పరాభవముగా భావింతువని కూడా నేను ఎరుగుదును.
యథార్థముగా
మన పట్టణమున చింతామణి అనే ఒక వేశ్య కలదు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
వేశ్య మనము వినదగిన వృత్తాంతం అది ఏమి కలిగేదనయ్యా?
ఆ అట్లయినా నేను వెళ్ళలేదన్నమాట.
ఆహా
రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి. కానీ దాని విద్యా గర్వమునకు మాత్రం మేరలేదు మిత్రమా. చదువురాని అన్న సార్వభౌముడైనను గుమ్మము తొక్కని, కంతుడైన కన్నెత్తి చూడదు. చదువుని ఎగినలా సన్యాసేను గౌరవించును, దాని పరీక్ష కాగిన వారిని దైవముగా పూజించను మిత్రం.
మిత్రమా, అట్లయినది గర్వము కాదయ్యా, మంచి గుణమనియే చెప్పగలడు.
ఆ కావచ్చును మిత్రమా. ఈ విషయమును గురించి నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని తొలుత నేను నమ్మలేదు. ఇంతలి యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకొని పోయాడు. మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం, ఆహాహాహా. మిత్రమా, వీని మాటలకేమి గాని చింతామణి సౌందర్యం చూచుటకు నా రెండు కన్నులు చాలేవు కావయ్యా.
పోనీ నా కన్నులు కూడా ఎరువు తీసుకుని పోకపోయితవా?
నీ కన్నుల కర్మమేమి, నిన్నే తీసుకొని పోమని కదా నా ప్రయత్నం అంతా. మిత్రమా, నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం వెరవ తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలగకుండేది.
పాండిత్యం ఎరువు అదెట్లు
అవును మిత్రమా, అవును మిత్రమా, అటువంటి పరిస్థితి ఏర్పడినది. నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రేమ చేతపట్టిన వాడగుడిచే అతని వెంట నేను వెళ్ళడం బట్టి నేను కూడా మహాపండితులను ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేసినది.
మంచి పనే చేసినది.
ఉచితమే కదా.
ఆ
తదుపరి నా వెంట వచ్చిన మిత్రుడు ఊరకుండా ఏ గొడవ లేకపోయాడు. ఆవిడ ముందు నన్ను మహాపండితుడుగా చెప్పడం మొదలుపెట్టాడు.
ఆ యథార్థమేగా.
మిత్రమా, అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నానని ప్రశ్నించినది.
మన గురుదేవుల నామధేయం చెప్పితివా?
నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా. సకల కళా సంపన్నులకు బిల్వమంగళమూర్తి నాకు ఆబాల్య మిత్రుడై ఉండా, ఆ నేను ఎవరి వద్ద చదువుకోవలసిన పని ఏమి? ఇలా సమాధానం చెప్పవచ్చు.
ఈ విధముగా నా పేరు దాని చిట్టాలు ఎక్కించుతాం.
లేదు మిత్రమా, నేను కొత్తగా లెక్కింపలేదు. నీ తెలివి, నీ పాండిత్యం, నీ చక్కదనం పూసగొచ్చినట్టు బేకరు పెట్టినది మిత్రం. అసలే వేశ్యా, ఆ పైన పడచదివిన ఆ పాటి విచారణ లేకుండా మెరక వీధిన మేక ఎనునేమో పల్లపు వీధిన పడ్డ చావనేమో భోగము దాని ఏమిటో.
పై సంగతి కాను
పై సంగతి మిత్రమా, నా విద్య మహిమ నా మొగం వల్లనే కనిపెట్టినదో మాట వల్లనే కనిపెట్టినదో చెప్పగలను గాని క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావం ఏమని అడిగినది.
అంతేగా.
ఇక చెప్పవలసినదేమున్నది మిత్రమా, నా పాండిత్యము గురించి. ఆ పాటు నా కాళ్ళు చేతులు చలబడి వెలవెలబోచు ఊరకున్నాను. నా వెంట వచ్చిన మిత్రుడున్నాడే, అతనికి బోధపడినది కాదు. అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా, నాకది పక్కలో బల్లె బల్లె గుచ్చుకున్నది మిత్రమా. అయినా చేస్తున్నది లేక సిగ్గుపడి శిరం వంచుకున్నాను. అది అతనితోనైనా నన్ను విడవక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సంపూర్ణంగా తేలినది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు, దీనికి ఏమి సమాధానం చెప్పగలరో పోయి తెలుసుకుని రండని ఆ శ్లోకమ కాగితం రాసి నాకు ఇచ్చింది మిత్రమా.
ఏదా కాగితం?
మిత్రమా, దానికి మరింత మరగ్గిన వాడవై అరగంటలో దీని భావ ఆమూలగ్రముగా చెప్పేది చూడమని చెప్పి శపథం చేసి వచ్చాను మిత్రమా.
మిత్రమా, దీని స్మరింపలేదయ్యా.
ఆ మిత్రమా, లేదు మిత్రమా.
వృక్షాగ్రవాసి
ఓహో
నచ పక్షిరాజ
ఓహో
చర్మాంగధారి నచ సోమయాజి త్రినేత్రధారి
ఓ
నచ శూలపాణి జలం ధరిత్రి. మిత్రమా, జలం ధరిత్రి నఘటో నమేఘ. స్ఫురించుదా?
మిత్రమా, ముందుగా అర్థము తెలిసింది కదా మిత్రమా, భావం స్ఫురించుట.
అర్థము చెప్పేది మేము.
ఆ
వృక్షాగ్రవాసి చెట్టుపై ఉండదు. నచ పక్షిరాజ పక్షి కాదు.
పక్షి కాదు.
చర్మాంగధారి చర్మము ధరించుడు.
ఓహో
నచ సోమయాజి సోమయాజి గాడు.
సోమయాజి మాత్రం.
త్రినేత్రధారి మూడు కన్నులుండును. నచ శూలపాణి శివుడు కాదు. జలం ధరిత్రి జలము కలిగి నఘటో కుండ కాదు, నవేగ మేఘము కాదు.
ఆ మిత్రమా, ఈ సమస్య అంతా వెరసి నాకు ఇంకనూ ఇనప గుగ్గిళ్ళు నవ్వినట్టుగానే ఉన్నదయ్యా.
దీని భావము టెంకాయ, నారికేళము, నారికేళము, కొబ్బరికాయ.
టెంకాయ నారికేళం. మిత్రమా మిత్రమా, ఎంత పని చేసిందయ్యా ఈ టెంకాయ, నా తలకాయనే పాడు చేసింది మిత్రమా. సరే సరే మిత్రమా, మరి ఇప్పుడే వెళ్ళి దీనికి సమాధానం చెప్పు.
త్వరగా రమ్ము, కాలాతీతమవుతుంది.
అలాగే మిత్రమా. టెంకాయ.
ఆహా, సాయం సమయం ఎంత సమ్మోదకరముగా ఉన్నది. చల్లని పిల్లగాల్పులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో ఉల్లసమాడు ఆకాశము వ్యూహములు పక్షి సంతతు మెల్లగా నింపగా వచ్చిన మేఘములు అయ్యప్ప రాత్రి జిల్లదు సూర్యబింబము వచింపగా శక్యమే. సంజ సంపదలు ఆ ఆ.